జై జయశంకర రాశిఫలాల కార్యక్రమానికి స్వాగతం. దాక్షిణ్య రమ్య గిరిశస్యమూర్తి దేవి సరోజాసన ధర్మపత్ని వ్యాసాదయోపి వ్యపిదేశ్య వ్యాచః స్ఫురంతి సర్వే తవ శక్తిలేచైః. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. ఈనాటి పంచాంగ విషయాలు మనం తెలుసుకుందాం. ది 30/3/2019 వారం స్థిరవారం, శ్రీ విలంబినామ సంవత్సరం, ఉత్తరాయణం, పాల్గొన మాసం, తిథి బహుళ దశమి, సంపూర్ణం, నక్షత్రం ఉత్తరాషాఢ, మధ్యాహ్నం 3:38 వరకు, తదుపరి శ్రవణము, కరణము ఫనజి మధ్యాహ్నం 2:04 వరకు, తదుపరి భద్ర, యోగము శివము, సాయంత్రం 6:12 వరకు, తదుపరి సిద్ధము. శుభ సమయం ఉదయం 8:25 నుండి ఉదయం 10:13 వరకు. రాహుకాలం ఉదయం 9:10 నుండి ఉదయం 10:41 వరకు. దుర్ముహూర్తం ఉదయం 7:45 నుండి ఉదయం 8:33 వరకు. ఇవి ఈనాటి పంచాంగ విషయాలు. నేటి రోజు ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. మొదటగా మేషరాశి. మేషరాశి వారికి నేటి రోజు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. తలపెట్టే ప్రతి వ్యవహారంలో పట్టుదలతో కూడుకున్నటువంటి కార్యాచరణ పూర్తి చేసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. గతం నుంచి ఆగిపోయినటువంటి వ్యవహారాల్ని పట్టుదలతో ముందుకు తీసుకువెళ్ళినప్పటికీ ఈ రాశి వారికి మానసికంగా మీరు ఊహించిన విధంగానే కార్యక్రమం జరగాలనేటువంటి వ్యవహారంతో కొన్ని సిద్ధాంతాల వల్ల మీరు కార్యక్రమాల్లో విజయాలు పొందడానికి కాస్త సమయం పడుతుంది. అయితే నేటి రోజు ఈ రాశివారు మీరు ఏదైతే ఊహిస్తున్నారో, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అటువంటి కార్యాచరణ పూర్తి చేసే విధంగా మీ మనసుకు నచ్చిన విధంగానే కార్యక్రమాలు పూర్తి చేసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. దైవబలం సంపూర్ణంగా ఉంది. నేటి రోజు ఈ రాశివారు మహాలక్ష్మి అమ్మవారి యొక్క స్తోత్రాలు పఠనం చేయండి. అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల నేటి రోజు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారు ఆత్మస్థైర్యంతో నిలబడండి, ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళండి. చక్కటి దైవిక కార్యాచరణ వల్ల మాత్రమే మీరు ఈ రాశి వారికి శుభఫలాలు పొందేటువంటి అవకాశం ఉంది. అష్టమ శనికేతుల యొక్క ప్రభావం తలపెట్టే ప్రతి వ్యవహారంలో మీరు ముందంజలో ఉండే ప్రయత్నం చేస్తారు. అయితే ఈ రాశి వారికి ఊహించకుండా వచ్చే కొద్దిపాటి సమస్యల వల్ల మీరు కొంత అసంతృప్తి వాతావరణం గోచరించే అవకాశం ఉంది. ప్రయాణాలు జాగ్రత్తగా చేయండి. ఉద్యోగస్తులకు ఏదైతే మీరు ఊహిస్తున్నారో ఉద్యోగ ప్రమోషన్స్ కోసం దైవం మిమ్మల్ని పరీక్ష పెట్టిద్దా అన్నట్టుగా కొన్ని రకాల ఒత్తిళ్లకు గురేటువంటి అవకాశం ఉంది. రాశివారి నేటి రోజు లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క స్తోత్రాలు పఠనం చేయండి. లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క దర్శనాన్ని చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి వారు తలపెట్టే ప్రతి వ్యవహారంలో చక్కటి చాకచక్యంతో కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటారు. ఆర్థికంగా మీరు ఆశించిన మేరకు శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. సప్తమ శనికేతుల యొక్క ప్రభావం వల్ల సత్వర నిర్ణయాల వల్ల నష్టాలు కలిగేటువంటి అవకాశం ఉంది. జీవిత భాగస్వామి యొక్క నిర్ణయాలు పరిగణలో తీసుకోండి. ప్రతి చిన్న వ్యవహారంలో తనదైన శైలిని ఒత్తిడికి గురయ్యి మానసికంగా వాగ్వాదాలు చర్చలు జరుపుకోకండి. ఈ రాశి వారికి దైవబలం సంపూర్ణంగా ఉంటుంది. గతంలో ఆగిపోయినటువంటి కొన్ని వ్యవహారాలు చక్కగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో సఫలీకృతం అవుతారు. విదేశీ వ్యవహారాలు, విదేశీ ప్రయాణాలకు నేటి రోజు కొన్ని శుభవార్తలు వినేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. ఈ రాశివారి నేటి రోజు లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క స్తోత్రాలే, లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి మానసికంగా కొంత అసంతృప్తి ఉన్నప్పటికీ నేటి రోజు ప్రతి వ్యవహారంలో పట్టుదలతో విజయాలు సాధించుకున్నటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నిన్నటి రోజు కన్నా నేటి రోజు చాలా మెరుగైన రోజుగా భావించండి. ఆర్థికంగా సహాయ సహకారాలు అందుతాయి. వృత్తి వ్యాపారంలో సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. గతంలో ఉన్నటువంటి సమస్యలు మీరు అధిగమించి విజయాలు సాధిస్తున్నారు. మీకు ఉత్సాహవంతమైనటువంటి ఫలితాలు రావడం కోసం దైవాన్ని మీరు తోడుగా తీసుకోండి. దైవం మీకు తోడుగా ఉంది. గత నుంచి ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఇక నుంచి మీరు పట్టుకున్న ప్రతి వ్యవహారంలో చక్కటి విజయవంతమైన ఫలితాలు సాధించడం కోసం నేటి రోజు వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాన్ని స్మరణ చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు భావించవచ్చు. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారు తలపెట్టే ప్రతి వ్యవహారంలో కాస్త శ్రద్ధతో కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నట్లయితే ఒత్తిడికి గురి కాకుండా ఉండే అవకాశం ఉంది. ఆర్థికంగా మీరు ఆశించిన మేరకు ఆర్థిక సహాయ సహకారాలు అందడం కోసం మీరు ప్రయత్నం చేస్తారు. దానిలో కొద్దిపాటి ఒత్తిడికి సహాయం తగ్గినప్పటికీ మీరు తిరిగి వారి నుంచి గౌరవ మర్యాదలు పొందేటువంటి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారంలో సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. గతం కన్నా నేటి రోజు మెరుగైన రోజుగా భావించండి. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. నూతన వస్తు ఆభరణ ప్రాప్తి పొందేటువంటి అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి.
ఈ రాశివారి నేటి రోజు లక్ష్మీ గణపతి యొక్క నామాన్ని, లక్ష్మీ గణపతి యొక్క దర్శనాన్ని చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి వారు ఆర్థికంగా మీరు బలపడేటువంటి రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. జీవిత భాగస్వామి యొక్క నిర్ణయాలు పరిగణలోకి తీసుకోండి. ఈ రాశి వారికి దశమ రాహు యొక్క సంచారం. ప్రతి వ్యవహారంలో కూడా కొద్దిపాటి సమస్యలు ఉన్నప్పటికీ అధిగమించి విజయాలు సాధిస్తారు. విద్యార్థులకు విదేశీ వ్యవహారాలు, విదేశీ ప్రయాణాలకు సులువైన రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. చతుర్థ శనైశ్వరుని యొక్క ప్రభావం ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. గతంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని కాస్త ఒత్తిడికి గురి చేసేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు రుణ విమోచన నృసింహ స్తోత్రాన్ని పఠనం చేయండి. నృసింహస్వామి వారి యొక్క దర్శనం చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి తులారాశి. తులారాశి వారు మానసికంగా మీరు ధైర్యంగా సంతోషంగా కార్యక్రమాలు పూర్తి చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగా సహాయ సహకారాలు పొందుతారు. కుటుంబ వ్యక్తుల యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు కలిగే అవకాశం ఉంది. జీవిత భాగస్వామి నిర్ణయాలు పరిగణలోకి తీసుకోండి. సంతాన రీత్యా ఖర్చులు అధికమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. వస్తువాహన ఆభరణ ప్రాప్తి పొందే అవకాశం ఉంది. గృహంలో జరిగే ఒక శుభకార్యం రీత్యా మీరు పెట్టేటువంటి ఏవైతే ఆలోచనలు, ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటి రీత్యా చక్కటి సంపూర్ణమైనటువంటి శుభవార్తలు మీరు వినేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క నామాన్ని, లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క స్తోత్రాన్ని పఠనం చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి నేటి రోజు పట్టుదలతో కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ప్రయాణాల విషయంలో శ్రద్ధ పాటించండి. ప్రతి చిన్న వ్యవహారంలో వాగ్వాదాలు, చర్చలు వెళ్లకుండా మానసిక ప్రశాంతతతో ముందుకు వెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం, ఆర్థికంగా ఖర్చులు అధికం అయ్యేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఎప్పుడో దూరంలో ఉన్నటువంటి స్నేహితుల కోసం, మధ్యవర్తుల కోసం మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని కోర్టు, లీగల్ సమస్యలకు దారితీసేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇటువంటి సమస్యలను అధిగమించి మీరు విజయాలు సాధించుకునేటువంటి అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అయినప్పటికీ రాశివారు నేటి రోజు జాగ్రత్తలు పాటించండి. ప్రతి వ్యవహారంలో చక్కటి ప్రణాళికతో ముందుకు వెళ్ళటం రాశివారికి చెప్పదగ్గ సూచన. నేటి రోజు రాశివారు విష్ణు సహస్రనామ స్తోత్రాలు పఠనం చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి ధనుర్రాశి.
ధనుర్రాశి వారు తలపెట్టే ప్రతి వ్యవహారంలో కూడా కాస్త ఆలస్యం ఉన్నప్పటికీ ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. దీర్ఘాలోచనలో పడి మనం చేయవలసినటువంటి కార్యాచరణలో ఆచరణ లేకుండా ఆలోచనలతో ఉండిపోయేటువంటి అవకాశం ఉంది. సప్తమ రాహు జన్మరాశిలో శనికేతుల యొక్క ప్రభావం వల్ల మానసికంగా ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. దైవబలంతో ముందుకు వెళ్ళండి. దైవంతో మమేకమై మీరు ధ్యానం చేయడం వల్ల చక్కటి శుభఫలాలు గోచరించే అవకాశం ఉంది. ప్రతి వ్యవహారంలో ఆచరణయోగ్యంగా ముందుకు వెళ్ళినట్లయితే కార్యాచరణలో సఫలీకృతమైనటువంటి అవకాశం ఉంది. రాశివారి నేటి రోజు శ్రీ వీరాంజనేయ స్వామి వారి యొక్క దర్శనాన్ని, వీరాంజనేయ స్వామి వారి యొక్క నామాన్ని పఠనం చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి విజయవంతమైన ఫలితాలను సాధించుకునే అవకాశం ఉంది. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారి నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. కుటుంబ వ్యవహారాల్లో చక్కటి శుభవార్తలు వినే అవకాశం ఉంది. గృహంలో జరిగే మార్పులు చేర్పులు నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. గతంలో ఉన్న చర స్థిర ఆస్తి సంబంధితమైన వ్యవహారాల్లో కోర్టు సమస్యలు ఉన్న వారికి శుభవార్తలు వినేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాల్లో సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఆరోగ్య పరిస్థితుల్లో చక్కటి శుభవార్తలు వినేటువంటి అవకాశం ఉంది. రాశివారి నేటి రోజు మహాగణపతి యొక్క నామాన్ని, గణపతి యొక్క స్తోత్రాన్ని పఠనం చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంది. విదేశీ వ్యవహారాలు, విదేశీ ప్రయాణాలకు నేటి రోజు సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు గతంలో తీసుకున్న నిర్ణయాలు కట్టుబడి ప్రయత్నపూర్వకంగా ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలు, కార్యాచరణకు అవకాశం ఉంది. ఈ రాశివారు నూతన వృత్తి వ్యాపారాల్లో అనుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. లాభస్థితిలో శనికేతుల యొక్క ప్రభావం, తదేకమైన కార్యాచరణ వల్ల చక్కటి శుభఫలాలు పొందేటువంటి అవకాశం ఉంది. పుణ్యక్షేత్ర దర్శనాలు, పురాణ పఠనం వల్ల మానసిక ప్రశాంతత చేకూరేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశివారు లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం పఠనం చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి వారు మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. నేటి రోజు శ్రమతో కూడుకున్నటువంటి ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు శ్రమతో పాటు ఫలితాలు కూడా సాధించుకునే అవకాశం ఉంది. ఆర్థికంగా మెరుగైనటువంటి రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. గతంలో ఉన్న కొన్ని రకాల సమస్యలు నేటి రోజు తిరిగి మళ్ళీ మన ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంది. వాటిని అధిగమించి విజయాలు సాధించే ప్రయత్నంలో సఫలీకృతం అవుతారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ప్రతి చిన్న విషయాల్లో వాగ్వాదాలు పెంచుకోవడం వల్ల మానసిక అసంతృప్తికి గురయ్యేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. అయినప్పటికీ నేటి రోజు ఈ రాశివారు దైవబలంతో వ్యవహారాలు సాధించుకునేటువంటి అవకాశం ఉంది.
గతం కన్నా నేటి రోజు మెరుగైన రోజుగా భావించండి. జీవితంలో ఈ రాశివారు తలపెట్టే నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశివారు లలితా సహస్రనామ స్తోత్ర పఠనం చేయండి, అమ్మవారి దర్శనం చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. ద్వాదశ రాశుల వారు చెప్పినటువంటి ఈ పరిహారాలు శ్రద్ధగా ఆచరించి చక్కటి శుభ ఫలితాలు పొందుతారని మనం ఆశిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.